Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి మే 13వ తేదీన ఖరారైంది కదా. సో రాజకీయ పార్టీలు కూడా ఆ యొక్క అభ్యర్థులని దాదాపుగా ఖరారు చేసినట్లుగానే భావించాలి. అయితే ఈ ఖరారైన అభ్యర్థులలో గాను మరి ఎవరెవరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి ఏంటి అనేది ఆ యొక్క సర్వే సంస్థలు సర్వే చేస్తూ ఉంటాయి కదా. సో అందులో ప్రముఖంగా ఈ మధ్య కాలంలో వినబడుతున్న సర్వే సంస్థ ఏంటి అంటే రైజ్. ఈ రైజ్ సర్వే సంస్థ వారు ఉత్తరాంధ్ర అంటే ఉమ్మడి జిల్లాల్లో ఉత్తరాంధ్రలో ప్రధానంగా మూడు ఉన్నాయి కదా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సో ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో మొత్తంగా 34 స్థానాలు ఉన్నాయి. ఈ 34 స్థానాలకు గాను ఏ ఏ స్థానంలో ఏ పార్టీ గెలుపొందడానికి అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు తాజాగా సర్వే నిర్వహించారట. సో ఆ రిపోర్ట్ని ఇప్పుడు మనకు పంపించారు. సో దాంట్లో ఏముంది, ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకోబోతుంది, ఎన్ని చోట్ల టఫ్ ఫైట్ ఉంది అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. సో అందులో మొట్టమొదటిగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో కూటమి తరపున బెండలం అశోక్, వైసీపీ తరపున పి విజయ. సో వీరిద్దరి మధ్య టఫ్ ఫైట్ అనమాట, తగ్గా పోరు, డి అంటే డి అన్నట్లుగా జరుగుతుంది. ఇక దాని తర్వాత పలాస నియోజకవర్గంలో కూటమి తరపున అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు, కానీ వైసీపీ తరపున సిదిరి అప్పలరాజు గారు ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీ గెలుపొందడానికి అవకాశం ఉందట. ఇక దాని తర్వాత టెక్కలి, ఈ టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు గారు కూటమి తరపున, ఆయనకి ఆపోజిట్ గా దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ తరపున. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. నరసన్నపేట, ఈ నరసన్నపేటలో కూటమి తరపున బి రమణమూర్తి గారు, దాని తర్వాత వైసీపీ తరపున ధర్మాన కృష్ణదాస్. ఇక్కడ కూడా టఫ్ ఫైట్ ఉంటుంది. ఇక దాని తర్వాత శ్రీకాకుళం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని అయితే ఇంకా ఖరారు చేయలేదు, కానీ ఆపోజిట్ అంటే వైసీపీ తరపున మంత్రి అయినటువంటి ధర్మాన ప్రసాదరావు గారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందబోతుంది, అంటే ధర్మాన గారు ఓడిపోబోతున్నారట. సో అన్నదమ్ముల్లో ఒకరికేమో టఫ్ ఫైట్, ఇంకొకరేమో ఓడిపోతున్నారు. దాని తర్వాత ఆముదాల వలస, ఆముదాల వలసలో కోన రవికుమార్ గారు కూటమి తరపున, ఇక ఆయనకి ఆపోజిట్ గా తన మేనమామే తమ్మినేని సీతారాం. సో ఇక్కడ కూడా మేనల్లుడు గెలవబోతున్నాడు మేనమామ పైన, అంటే వైసీపీ పైన తెలుగుదేశం గెలవబోతుంది. సో ఈ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇక పాతపట్నం, ఈ పాతపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి ఖరారు కాలేదు, కానీ వైసీపీ తరపున రెడ్డి శాంతి అట. సో ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీయే గెలుపొందబోతుంది. ఇక దాని తర్వాత రాజాం, ఈ రాజాం నియోజకవర్గంలో కూటమి తరపున కొండ్రు మురళీమోహన్ గారు, వైసీపీ తరపున టి రాజేష్ గారు. అయితే వీరిద్దరి మధ్య టఫ్ ఫైట్ గా ఉంటుందట. తర్వాత ఎచ్చెర్ల నియోజకవర్గం. ఈ ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని అయితే ఖరారు చేయలేదు, కానీ వైసీపీ తరపున గొర్లె కిరణ్, అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందబోతుందట. సో గుర్తుంచుకోండి, ఇది నా సొంతది కాదండి, రైజ్ సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నేను చెప్తున్నది. సో ఇప్పటి వరకు శ్రీకాకుళం జిల్లా గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక దాని తర్వాత విజయనగరం చూద్దాం. బొబ్బిలి ఆర్ఎస్వికేకే రంగారావు కూటమి అభ్యర్థి, ఆయనకు ప్రత్యర్థిగా అంటే వైసీపీ తరపున అప్పలనాయుడు గారు ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉందట. ఇక చీపురుపల్లి నియోజకవర్గం. ఈ చీపురుపల్లి నియోజకవర్గంలో అభ్యర్థి, కూటమి అభ్యర్థి ఎవరు అనేది ఇంకా ఖరారు కాలేదు కాబట్టి, అంటే గంటా గారికి ఇస్తున్నారా వేరే గంటా గారు సముఖంగా ఉన్నారా లేదా అనేది తెలియదు కాబట్టి, సరే ఆయనకు ఆపోజిట్ గా బొత్స సత్యనారాయణ గారే కాబట్టి అక్కడ వైసీపీ గెలుపుతానికి స్కోప్ ఉందట. ఇక దాని తర్వాత విజయనగరం కూటమి అభ్యర్థి అశోక్ గజపతిరాజు, వైసీపీ తరపున వీరభద్ర స్వామి, వీరిద్దరి మధ్య టఫ్ ఫైట్ గా ఉండబోతుందట. ఇక దాని తర్వాత నెల్లిమర్ల నియోజకవర్గం కూటమి అభ్యర్థి లోకం మాధవి, వైసీపీ అభ్యర్థి బి అప్పలనాయుడు, వీరిద్దరి మధ్య కూడా టఫ్ ఫైట్ ఉందట. ఇక దాని తర్వాత గజపతి నగరం. గజపతి నగరంలో కొండపల్లి శ్రీనివాస్ కూటమి అభ్యర్థి, బొత్స అప్పల నరసయ్య వైసీపీ తరపున, ఇది కూడా వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉందట. ఇక పార్వతీపురంకి వచ్చేసరికి కూటమి అభ్యర్థి బి విజయచంద్ర, వైసీపీ తరపున జోగారావు, ఇది కూడా వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉందట. ఇక పాలకొండ నియోజకవర్గానికి వచ్చేసరికి కూటమి తరపున అభ్యర్థి ఖరారు కాలేదు, కానీ వైసీపీ తరపున విశ్వసరయి కలవటి, ఇక్కడ కూడా వైసీపీ గెలుపొందడానికి ఛాన్స్ ఉంది. ఇక దాని తర్వాత కురుపాం నియోజకవర్గం, ఇక్కడ కూటమి అభ్యర్థి టి జగదీశ్వరి, అలాగే వైసీపీ తరపున పుష్ప శ్రీవాణి గారు, ఇక్కడ కూడా వైసీపీ గెలుపొందడానికి అవకాశం ఉందట. మనం అన్ని సర్వేల్లో ఎక్కడ చూసుకున్నా కానీ ఈ అరకు పార్లమెంటరీ సెగ్మెంట్లో మెజారిటీ స్థానాలన్నీ వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉంది. ఇక సాలూరు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి, వైసీపీ తరపున పి రాజన్న దొర, ఇది టఫ్ ఫైట్ గా ఉండబోతుందట. ఇక పాడేరు నియోజకవర్గానికి వచ్చేసరికి కూటమి అభ్యర్థి ఖరారు కాలేదు, కానీ వైసీపీ తరపున విశ్వేశ్వర రాజా, ఇది కూడా వైసీపీ గెలుపొందడానికి ఛాన్స్ ఉందట. ఇక అరకుకు వచ్చేసరికి కూటమి అభ్యర్థి దొన్నుదొర, అలాగే వైసీపీ తరపున మత్స్యలింగం, ఇది తెలుగుదేశం పార్టీ కూటమి గెలవడానికి అవకాశం ఉందట. ఇక రంపచోడవరంకి వచ్చేసరికి కూటమి అభ్యర్థిగా మిరియాల శిరీష, వైసీపీ తరపున ఎన్ ధనలక్ష్మి, ఇది టఫ్ ఫైట్ అనట. ఇక భీమిలి నియోజకవర్గానికి వచ్చేసరికి అభ్యర్థి ఖరారు కాలేదు, కానీ వైసీపీ తరఫున ముత్తంశెట్టి శ్రీనివాస్ అయితే ఉన్నారు. కూటమి అయితే ఇంకా ఖరారు చేయలేదు. సో ఇది కూటమి గెలవడానికి ఆస్కారం ఉందట. ఇక శృంగవరపు కోటకి ఇంకా అభ్యర్థి ఖరారు కాలేదు కూటమికి. వైసీపీ తరఫున అయితే కె శ్రీనివాసరావు. సో ఇది కూడా తెలుగుదేశం పార్టీ కూటమి గెలవడానికి స్కోప్ ఉందట. గాజువాక, ఈ గాజువాక నియోజకవర్గం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు, ఈసారి ఆయన అక్కడ లేరు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున పల్లా శ్రీనివాసరావు గారు పోటీ చేస్తుంటే ఆయనకు ఆపోజిట్ గా వైసీపీ తరఫున మొన్నటిదాకా టికెట్ ఎక్కడ ఇస్తారో, ఎవరికి ఇస్తారో, అసలు ఇస్తారో ఎవరో అనే మీమాంసలో ఉన్నటువంటి మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఈ గాజువాక నియోజకవర్గం నుంచి పోటీలోనే ఉన్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి గెలవడానికి ఛాన్స్ ఉందట 100కు 100% కూడా. ఇక దాని తర్వాత విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు ఈయన కూటమి అభ్యర్థి, చిన అప్పలనాయుడు వైసీపీ అభ్యర్థి. ఇది కూడా తెలుగుదేశం పార్టీ కూటమే కైవసం చేసుకుంటుంది. ఇక విశాఖపట్నం వెస్ట్కి వచ్చేసరికి కూటమి అభ్యర్థి పీజీవీఆర్ నాయుడు, వైసీపీ తరఫున ఆనంద్ అట. ఇది కూడా తెలుగుదేశం పార్టీ కూటమే గెలుపొందుతుంది. ఇక విశాఖపట్నం సౌత్కు వచ్చేసరికి కూటమి అభ్యర్థిగా వంశీ కృష్ణ శ్రీనివాస్, ఆయనకు ఆపోజిట్ గా వాసుపల్లి గణేష్, మీకు గుర్తుండే ఉంటది, గతంలో కూడా టీడీపీ తరఫున గెలిచి ఆ తర్వాత వైసీపీకి జై కొట్టారు కదా, ఆయనకి ఇక్కడ ఇచ్చారు, మరలా ఇచ్చారు, విశాఖపట్నం సౌత్ ఇచ్చారు. సో ఇది టఫ్ ఫైట్ గా ఉంటుందట, మరి చూద్దాం. ఇక విశాఖపట్నం నార్త్ కు వచ్చేసరికి అభ్యర్థి ఖరారు కాలేదు కానీ వైసీపీ తరఫున అయితే కేకే రాజు గారట. ఇది కూడా ఆ కూటమే గెలవడానికి స్కోప్ ఉందట. ఇక దాని తర్వాత చోడవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా కేఎస్ఎన్ఎస్ రాజు, వైసీపీ తరఫున కరణం ధర్మశ్రీ, ఇది కూటమే గెలుస్తుంది. ఇక మాడుగుల్లో కూటమి అభ్యర్థిగా పైలా ప్రసాద్, వైసీపీ తరఫున బి ముత్యాల నాయుడు, ఇది వైసీపీ గెలవడానికి ఛాన్స్ ఉందట. ఇక అనకాపల్లికి వచ్చేసరికి కూటమి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ, వైసీపీ తరఫున ఎం భరత్ కుమార్, ఇది టఫ్ ఫైట్. పెందుర్తి కూటమి అభ్యర్థిగా పంచకర్ల రమేష్, ఇక వైసీపీ తరఫున అన్నం రెడ్డి అదీప్ రాజా. సో ఇది జనసేన పార్టీ అంటే కూటమే గెలుస్తుంది. ఈ యలమంచిలి కూటమి అభ్యర్థిగా సుందరపు విజయ్ కుమార్, ఇక వైసీపీ తరఫున యువి రమణమూర్తి రాజు, ఇది టఫ్ ఫైట్ గా ఉందట. ఇక పాయకరావుపేట వంగలపూడి అనిత కూటమి అభ్యర్థి, అలాగే వైసీపీ తరఫున కె జోగులు, అయితే ఇది కూడా టఫ్ ఫైట్ గా ఉందట. సో ఈ ఉత్తరాంధ్రలో టఫ్ ఫైట్లు కూడా బాగానే ఉన్నాయి. సో ఓవరాల్ గా ఈ మూడు ఉమ్మడి జిల్లాల మీద ఉన్న 34 నియోజకవర్గాల్లో డి అంటే డి టఫ్ ఫైట్ గా ఉన్నది 11, కూటమి కైవసం చేసుకోబోతున్నది 15, వైసీపీ కొట్టబోతున్నది 8. సో అంటే ఇంచుమించుగా వైసీపీ 8 కొడుతుంటే టీడీపీ కూటమి 15 కొడుతుంది, డబల్. సో టఫ్ ఫైట్ 11 ఉన్నాయి. సో ఈ 11 కూడా ఎవరి ఖాతాలో పడతాయి అనేది చెప్పలేం. సో అటు ఇటుగా ఉంటుంది. సరే, సగం సగం వేసుకున్నా కానీ ఒక 20 స్థానాల పైనే తెలుగుదేశం పార్టీ కూటమి కైవసం చేసుకోబోతుంది అయితే మాత్రం అని అనుకోవచ్చు. ఏది ఈ టఫ్ ఫైట్లో 11లో సగం ఒక 5 అనుకుంటేనే టీడీపీ కూటమి 20 వస్తాయి. వీళ్ళకి ఒక 6 ఇటేసినా కానీ 14 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ సర్వేని ఆధారంగా మనం అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం, ఇక ముందు ముందు చాలా సర్వేలు కూడా వస్తాయి. ఆ సర్వే రిపోర్ట్లు కూడా రాగానే ఎప్పటికప్పుడు మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఈ సర్వే రైస్ వారు నిర్వహించిన సర్వే ప్రకారంగా విజేత ఎవరంటే అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.